అసలు తీన్మార్ మల్లన్నకి బీసీ వాదానికి సంబంధం ఏంటి అసలు? తీన్మార్ మల్లన్న ఇంతకుముందు ఎత్తుకున్న దళితులు అంబేద్కర్ వాదం ఎటు పోయింది అసలు? అంటే తీన్మార్ మల్లన్న అంగిలాగు సిద్ధాంతం అని చెప్పినప్పుడు తీన్మార్ మల్లన్నకి ఇన్ని వందల వేల కోట్లు ఎందుకు వచ్చాయి అసలు? ఎట్లా వచ్చాయి? ఏ విధంగా వచ్చాయి అసలు? అంటే దీని వెనకాల నుండి నడిపిస్తుంది ఎవరు అసలు? మొన్న జరిగిన వరంగల్ సభలో హెలికాప్టర్లో పోయే అన్ని డబ్బులు ఎక్కడి నుంచి వచ్చినాయి ఇతనికి? లగ్జరీ కార్లలో తిరిగే అంత లగ్జరీ లైఫ్ ఎవరు ఇచ్చారు అసలు? అంటే 2018-19 ఆ కాలంలో ఎత్తుకున్న దళితులు అంబేద్కర్ వాదాన్ని పక్కన పెట్టి ఇప్పుడు కొత్తగా బీసీ వాదాన్ని ఎత్తుకోవడం గల కారణం ఏంది అసలు? అంటే బీసీ వాదాన్ని ఎవరు నడిపిస్తున్నారు? తీన్మార్ మల్లన్న పటేల్ వెనక ఉండి అంటే అగ్రకుల రాజకీయ పార్టీ ఏమైనా, అధికార పార్టీ ఏమన్నా బీసీ వాదం ముసుగులో మల్లన్న పంపించిందా? అంటే మేబీ పంపించే ఉండొచ్చేమో, 100% పంపించే అవకాశాలు ఉన్నాయి. అంటే తీన్మార్ మల్లన్న ఒకప్పుడు నేను దళితుల కోసమే కొట్లాడుతున్నా, దళితులే అంబేద్కర్ వారసుని నేను, అంటే దళితులే నా ముఖ్య ఎజెండా, దళితుల బతుకులు దారుణంగా ఉన్నాయి తెలంగాణ రాష్ట్రంలో అని చెప్పి ఒక చిన్న యూట్యూబ్ సంస్థ పెట్టి ఈ రోజు ఛాయ పైసలు ఇవ్వండి అమ్మా, నేను మీకోసమే కొట్లాడుతున్నా, మీ బతుకు తెరువు కోసం, మీ పిల్లల భవిష్యత్తు కోసం నేను హామీ ఇస్తా అని చెప్పి ఈ రోజు కొన్ని వందల వేల కోట్లు సంపాదించి తన మీదనే తను ఒక విష ప్రచారం చేసుకొని కేసులు అవుతున్నది అని చెప్పి జైలుకి వెళ్ళి మళ్ళీ బీజేపీ పార్టీలో జాయిన్ అయ్యి అక్కడ నుండి తన రాజకీయ ప్రస్థానం అందరికీ తెలిసిందే ఇంకా. కానీ అసలు అంగీలాగు సిద్ధాంతం ఉన్న ఈ తీన్మార్ మల్లన్న పార్టీలకి అసలు ఎట్లా వచ్చినా ఇన్ని వందల కోట్లు? అంటే 100% దీని వెనకాల ఎవరి హస్తం ఉందనే కదా. అంటే అసలు తీన్మార్ మల్లన్న బీసీ వాదం ఎత్తుకోవడానికి గల కారణం ఏంటి? అసలు తిను బీసీ వాదం ఎత్తుకునే ఆలోచన తినకున్నప్పుడు మొన్న ఇప్పుడు అధికారంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీకి రెడ్డి తెలంగాణ రాష్ట్రంలో రెడ్డిలు పోటీ చేసిన 42 నుంచి 50 అసెంబ్లీ సీట్ల నియోజకవర్గాలలో మొన్న జరిగిన అసెంబ్లీ ఎలక్షన్లలో ఎట్ట ప్రచారం చేసిన అంటే తిని ఇప్పుడు ఏ అగ్రకుల అభిముఖంగా బీసీ వాదాన్ని తెలంగాణ రాష్ట్రంలో వాదాన్ని మోస్తున్నాడో, బీసీ యుద్ధాన్ని చేస్తున్నాడో, మరి ఇప్పుడు అదే అగ్రకుల రాజకీయ అధికారం రావడానికి ఈయనే కదా ముఖ్య పాత్ర పోషించింది. తినే ఒకనొకటి మొన్న చెప్పింది కదా, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిందే తీన్మార్ మల్లన్న వల్ల. తీన్మార్ మల్లన్న అనేవాడు లేకుంటే, తీన్మార్ మల్లన్న అనేవాడు ప్రచారం చేయకపోతే ఏ ఒక్క అసెంబ్లీ నియోజకవర్గం గెలిచేది కాదు. కాబట్టి తెలంగాణలో కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తీసుకొచ్చింది స్వయంగా నేనే అని చెప్పి ఒక చిన్న యూట్యూబ్ సంస్థ పెట్టి 2018 ఫిబ్రవరి ఆ కాలంలో ఒక చిన్న యూట్యూబ్ క్యూన్యూస్ అనే సంస్థ పెట్టి కేసీఆర్ గారి మీద విష ప్రచారం చేసి, దుష్ప్రచారం చేసి, సరే ఒక అగ్రకుల పార్టీని అధికారం నుంచి దింపిండు, అది ఓకే 100% దాని సంతోషకరమే. ఎందుకు అంటే తెలంగాణ రాష్ట్రంలో 50% ఉన్న బీసీలు అధికారంలోకి ఇప్పటి వరకు తెలంగాణ ఏర్పడి 15 ఏళ్ళు అయింది. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ కూడా బీసీలు ఒకటి రెండు సార్లు వచ్చారు తప్ప పెద్దగా అధికారంలోకి వచ్చినది ఏమి లేదు ఇక్కడ. కానీ తెలంగాణ రాష్ట్రంలో ఒక అగ్రకుల వెలమ ధోరణి దింపి, తెలంగాణ అగ్రకుల వెలమ ధోరణి దింపి మళ్ళీ అదే అగ్రకులానికి చెందినటువంటి రెడ్డి గారిని అధికారంలో తీన్మార్ మల్లన్న ఎందుకు కూర్చోబెట్టినట్టు? ఎలా ఎందుకు ఆనాడు బీసీ వాదాన్ని బీసీ అని బీసీ బీసీ అని ఎందుకు మోయలేదు? మళ్ళీ ఏ అగ్రకుల అధికార పార్టీకి అభిముఖంగా, ఏ అగ్రకులానికి అభిముఖంగా తెలంగాణ రాష్ట్రంలో బీసీ వాదాన్ని మోస్తున్నాడో, బీసీ వాదాన్ని రెచ్చగొడుతున్నాడు బీసీలందరినీ. మరి ఈ రోజు ఎందుకు తను అదే అగ్రకుల పార్టీలో, అధికార పార్టీలో ఎమ్మెల్సీకి ఎందుకు పదవి పొందుతున్నాడు? అంటే తెల్లవార్లు పొద్దుకుడు బీసీ వాదాన్ని మోస్తాడు, ఉదయం నుంచి రాత్రి వరకు బీసీ వాదం మోస్తాడు, మళ్ళీ రాత్రి కాగానే పోయి అగ్రకుల రాజకీయ నాయకుల బూట్లు నాపుతాడు. అంటే ఇది ఎట్లా ఉందంటే తీన్మార్ మల్లన్న పటేల్ చేసేది. ఎందుకు ఈయన మల్లన్న పటేల్ పటేల్ అంటే తనని మున్నూరు కాపు కులం, అందుకే నేను పటేల్ ఆడడం జరుగుతుంది. సో ఈ తీన్మార్ మల్లన్న చేసేది ఎట్లా ఉంది అంటే తెలంగాణ రాష్ట్రంలో పొద్దుకులు మొగుడుతో సంసారం, రాత్రి అయితే ఉంచుకున్నతో సంసారం అన్నట్టుగా పొద్దుకులు బీసీ వాదాన్ని మోసి మళ్ళీ రాత్రికి వెళ్ళి అదే అగ్రకుల వాళ్ళతో హోటల్స్ లో అక్కడ ఇక్కడ బిజినెస్ మీటింగ్లు అవి ఇవి చూసుకొని మళ్ళీ తెల్లారితే మళ్ళీ బీసీ వాదం, మళ్ళీ నైట్ అయితే మళ్ళీ తన ఎజెండా ఏదో తన ప్రణాళికలు మళ్ళీ ఆంధ్రలోకి వెళ్ళిపోవడం. మరి ఎందుకు ఇది అంటే తీన్మార్ మల్లన్న బీసీ వాదాన్ని ఎందుకు మోస్తున్నాడు అసలు? ఎవరి స్వలాభం కోసం మోస్తున్నాడు? అంటే 2028లో 100% బీసీ ముఖ్యమంత్రి అవుతాడు, అయి తీరుతాడు, 100% నేను హామీ ఇస్తున్నా, అగ్రకుల రాజకీయ కాంగ్రెస్ అధికారాన్ని దింపడే బాధ్యత నాదే, తెలంగాణ రాష్ట్రంలో బీసీని సీఎం చేసే బాధ్యత నాదే అని చెప్తున్నాడంటే అసలు అర్థం ఏంటి అసలు? అంటే ఎవరికి అంటే తన ప్రణాళిక ఏంటి అసలు? అంటే తను ఏ పార్టీ 2000 మొన్న జైలుకి వెళ్ళినప్పుడు తను ఏ పార్టీలో జాయిన్ అయ్యాడో తను ఆ విధంగా ప్రణాళికలు చేస్తున్నాడా అంటే తను ఏ వానికి ఆ గొడుగు పట్టే రకమైన తీన్మార్ మల్లన్న పటేల్. కాబట్టి బీసీలారా తిను ఈ రోజు బీసీ వాదం మోస్తున్నాడు అని చెప్పి బీసీలందరూ, కాబట్టి బీసీలారా తిని ఏదో బీసీ వాదం మోస్తున్నాడు అని చెప్పి బీసీలందరూ తన వెంట నమ్మి నడవకండి. ఎందుకంటే నమ్మించి గొంతు పోసే రకం ఈ తీన్మార్ మల్లన్న పటేల్. అప్పట్లో బీసీ వాదం, దళితులు అంబేద్కర్ అనే వాదం మోసి దళితుల్ని అంబేద్కర్ అడ్డంగా గొంతు కోసి మళ్ళీ బీజేపీ పార్టీలో పోయి బీజేపీ నుంచి తన అవసరం కోసం అప్పుడు బీజేపీ పార్టీకి వెళ్ళి మళ్ళీ అదే పార్టీ మీద విష ప్రచారం చేసి మళ్ళీ కాంగ్రెస్ పార్టీలోకి దూకడం జరిగింది. అంటే మళ్ళీ ఇప్పుడు బీసీ వాదం మోసి ఈ మల్లన్న పటేల్ ఏం చేస్తారు మళ్ళీ ఇప్పుడు అంటే ఈ బీసీ ఓట్ల కొన్ని కోటి పైగా ఉన్న తెలంగాణ రాష్ట్రంలో కోటి పైన ఉన్న ఈ బీసీ ఓట్లను అట్లీస్ట్ కోటి ఓట్లను తన ఏ అగ్రకుల రాజకీయ పార్టీలకి రాబోయే తన రాజకీయ ప్రస్థానంలో రాబోయే తను వెళ్ళబోయే రాజకీయ పార్టీలోకి ఈ అట్లీస్ట్ కోటి బీసీ ఓట్లను కొల్లగొట్టి ఆ పార్టీకి మద్దతు ఇచ్చి తను ఆ పార్టీలో ఏమైనా అంటే తెలంగాణ రాష్ట్రంలో ఇప్పటి వరకు తెలంగాణ ఏర్పడి 15 ఏళ్ళు అయింది. 10 ఏళ్ళు వెలమదొరలు పాలించారు. మళ్ళీ ఇప్పుడు రెడ్డి పాలన జరుగుతుంది. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ లో కూడా రెడ్డి, వెలమలు, కమ్మ, కాపులే అనుభవించారు తప్ప పదవులు 1-2% ఏదో ఒకసారి 2 సార్లు, మహా అయితే 2-3 సార్లు బీసీలు అధికార సింహాసనం మీద కూర్చోవడం జరిగింది తప్ప పెద్దగా ముఖ్యమంత్రి అయిన దాఖలు కూడా ఏం లేవు తెలంగాణలో కూడా, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ లో. కానీ ఇప్పుడు మరి మల్లన్న ఏమైనా తన మున్నూరు కాపు వారసత్వం నిలబెట్టాలని చెప్పి ఏమైనా పన్నాగం పన్నాడా కేసీఆర్ లాగానే? కేసీఆర్ గారు కూడా తెలంగాణ ఉద్యమంలో తెలంగాణ వస్తే దళితులు ముఖ్యమంత్రి చేస్తా అని చెప్పి తనే వెలమ రాజ్యాన్ని నిర్మించుకోవడం జరిగింది. 10 ఏళ్ల పాటు సుస్థిరంగా తనకు కావాల్సిన వసూలతోటి తెలంగాణ రాష్ట్రంలో వెలమల రాజ్యం నిర్మించుకోవడం జరిగింది. బీసీఎస్ ని పోగేసి మరి తీన్మార్ మల్లన్న పటేల్ అలా ఏమైనా ప్లాన్ చేస్తున్నాడా? బీసీలో ఉన్న అన్ని కులాలను కలుపుకొని బీసీ వాదాన్ని, యుద్ధాన్ని పంపించి బీసీలో వచ్చినటువంటి యుద్ధం నుండి వచ్చిన రాజ్యాన్ని మున్నూరు కాపు పటేల్ రాజ్యాంగ సింహాసనం మీద కూర్చోవడానికి తెలంగాణలో పథకం అన్నాడు తీన్మార్ అంటే 100% అయ్యే ఉండొచ్చు ఆ అవకాశాలన్నీ. కాబట్టి బీసీలారా ఎవరు ఈ తీన్మార్ మల్లన్నని నమ్మడానికి అవకాశం లేదు. తీన్మార్ మల్లన్ననే కాదు, ఈ బీసీ సంఘాలని పేర్లు పెట్టి బీసీ సంఘాలు నడిపించి ఈ అగ్రకుల పార్టీలకు మద్దతు ఇచ్చి ఈ బీసీ ఓట్లన్నీ తీసుకొని మళ్ళీ అదే అగ్రకుల రాజకీయ నాయకులు పార్టీలకు ఓట్లు వేపిస్తే ఏ బీసీ నాయకులు నమ్మడానికి వీలు లేదు. స్వతంత్రంగా, నిబద్ధతగా, నిజాయితీగా, నిక్కసుగా ఎవరైతే బీసీ వాదాన్ని మోస్తున్నారో, ఎవరైతే బీసీల రాజ్య హక్కుల కోసం, రాజ్యాంగ ఫలితాల కోసం యుద్ధం చేస్తున్నారో తెలంగాణ రాష్ట్రంలో వాళ్ళతో నడవాలి తప్ప బీసీలు అందరూ ఈ చిత్తుల మారి నక్కైనటువంటి తీన్మార్ మల్లన్నతో కానీ లేదా ఈ అదే నేను చెప్పినటువంటి ఈ పొద్దుగులు బీసీ వాదన మోసి మళ్ళీ నైట్ పూట రాత్రి కాగానే మళ్ళీ అగ్రకుల నాయకుల కిందికి పోయి బానిసత్వం చేసేటువంటి బీసీ నాయకులను నమ్మకండి. ఎందుకంటే వీరి వల్ల, ఇలాంటి వాళ్ళ వల్ల బీసీలు ఇట్లా తెల్లవార్లు అగ్రకుల రాజకీయ నాయకుల పార్టీలకు బానిసత్వం చేస్తూ మళ్ళా తెల్లారగానే మళ్ళీ బీసీవాదం మోసే వారి వల్ల ఏ రోజు కూడా తెలంగాణ రాష్ట్రంలో కానీ దేశంలో కానీ బీసీలు రాజ్య సింహాసనం మీద కూర్చోడానికి అవకాశం ఉండదు. కాబట్టి బీసీ ప్రజలారా, బీసీ నాయకుల కంటే బీసీ ప్రజలే చాలా ఇంపార్టెంట్. బీసీ ప్రజలు మాత్రమే మీ చేతిలోనే ఉంది. మీరు వేసే ఒక్క ఓటు ఎవరికి వేస్తున్నావు అని మీరు ఆలోచించుకొని ఒక్క ఓటు ఎవరికైతే వేస్తున్నావో ఆ ఒక్క ఓటుతోనే ఈ రోజు తెలంగాణ రాష్ట్రంలో ఏ 2-3% మహా అయితే 4% లోపున్న అగ్రకుల రెడ్డి రాజ్యం ఈ రోజు తెలంగాణలో స్థాపించడం జరిగింది. మళ్ళీ ఈ రాజ్యాన్ని స్థాపించింది ఎవరు మళ్ళీ అంటే మళ్ళీ ఇదే బీసీ నాయకులు, ఇదే ఎస్సీ ఎస్టీ నాయకులు. ఈ బీసీ ఎస్టీ దళారులు ఉన్నంత కాలం తెలంగాణ రాష్ట్రంలో కానీ తెలంగాణ రాష్ట్రంలో బీసీల రాజ్యం కానీ ఎస్సీ ఎస్టీ రాజ్యం కానీ రాదు. అది ఒక కలగా మిగిలిపోతుంది తప్ప ఈ బీసీ రాజసింహాసనం, ఈసీ రాజసింహాసనం పేర్లు చెప్పుకుంటూ ఈ ఓట్లన్నీ తీసుకుపోయి మళ్ళీ అదే అగ్రకుల రాజకీయ నాయకులకు వేపిస్తే మాత్రం ఎలాంటి ఫలితం ఉండదు. ఈ ప్రజలు రెచ్చిపోయి ఈ రెచ్చగొట్టే మాటలు మాట్లాడి ఎప్పుడైనా ఒకటి గుర్తుపెట్టుకోవాలి, మోసం చేసే వాళ్ళు రెచ్చగొట్టే మాటలు మాట్లాడుతూ ఉంటారు. ఎందుకు అంటే సమాజానికి తెలుసు వీళ్ళు బీసీ వాదాన్ని తప్పుదోవ పట్టిస్తున్నారు, లేదా ఈ బీసీలను రెచ్చగొట్టి ఈ ఓట్లను అటు ఏపీయడానికి ప్రయత్నం చేస్తున్నారు, ప్రణాళికలు చేస్తున్నారని తెలుసు బీసీ ప్రజలకి. కానీ ఆ బీసీ ప్రజల్ని కూడా డైవర్ట్ చేసి, ఆ బీసీ ప్రజలను కూడా డైవర్ట్ చేసి ఆ వాళ్ళను కూడా బీసీలో ఆ అగ్రకుల రాజకీయ నాయకులకి నిబద్ధతగా ఉన్నటువంటి బీసీ ప్రజల్ని, నిబద్ధతగా ఉన్నటువంటి బీసీ నాయకుల్ని కూడా మభ్యపెట్టి వాళ్ళ ఓట్లతోటి మళ్ళీ ఈ ఓట్లన్నీ తీసుకుని వాళ్ళ మద్దతు వీళ్ళ మద్దతు అన్ని కలిపి ఈ కోటి పైన ఉన్న బీసీ ఓట్లు అన్నింటినీ తీసుకుని మళ్ళీ అదే అగ్రకుల రాజకీయ నాయకుల పార్టీలకి వెయ్యాలి అని మళ్ళీ ఊళ్ళలోకి వచ్చి ప్రచారం చేస్తారు. పాపం ఈ బీసీ ఊళ్ళలో ఉన్న బీసీ ప్రజలు ఏం చేస్తారు, వాళ్ళకి రాజకీయాలు అసలు ఏం జరుగుతుంది, అసలు సమాజంలో ఏం జరుగుతుంది అనేది పెద్దగా అవగాహన ఉండి ఉండదు. ఎందుకంటే రోజు పూట గడవక ఇల్లు గడవక రోజు కూలీనాలు చేసుకుంటే తప్ప ఇప్పటికీ బీసీలో కూడా కూలీనాలు చేసుకుంటే తప్ప పెద్దగా జీవనం కొనసాగించే వాళ్ళు కూడా చాలా ఎక్కువ. యాక్చువల్లీ ఏ పని చేయకుండా కొంతమంది ఏదో 100లో ఒక 5% ఏదో బీసీలు కొద్దిగా అది ఉన్నా కూడా మిగతా వాళ్ళంతా రెక్కలే పాలసీ అంటే రెక్కలే ఆస్తిగా బతుకున్న బీసీ ప్రజలు చాలా ఎక్కువ తెలంగాణ ప్రజలు. దేశంలో కూడా తెలంగాణలో బీసీ ప్రజలు అత్యధిక మెజారిటీ ఉంది. కాబట్టి బీసీలారా మీరు ఆలోచించాల్సిన విషయం అంటే రేపు రాబోయే స్థానిక ఎలక్షన్ లో కానీ మళ్ళీ రాబోయే అసెంబ్లీ ఎలక్షన్ లో కానీ ఎవరైనా సరే బీసీలు బీసీ నాయకులు ఫలానా పార్టీకి ఓటేయండి, ఇది మన పార్టీ, ఇది మన పార్టీ అని చెప్పి బీఆర్ఎస్, కాంగ్రెస్, బీజేపీ పార్టీకి ఎవరైనా ఓట్లు అడగడానికి వస్తే తరిమి తరిమి కొట్టాలి. ఎందుకు తరిమి తరిమి కొట్టాలి వాళ్ళని అంటే ఈ రోజు మనం అనుభవిస్తున్న దారుణమైన జీవితానికి, ఈ దుర్మార్గమైన జీవితానికి ఎవరు అంటే ఈ అగ్రకుల రాజకీయ ప్రభుత్వాలు. అదే బీసీ రాజ్యం వస్తే, రాజ్యాంగబద్ధమైన బీసీ రాజ్యమే వస్తే మనం భూమి మీదనే భూతల స్వర్గం చూసే అధికారం బీసీలది. కాబట్టి బీసీ ప్రజలారా మీరు క్షుణ్ణంగా ఆలోచించాల్సిన సమయం ఉంది ఇప్పుడు. ఒకవేళ మీరు ఈ నాయకులు మాట్లాడే, ఈ బీసీ నాయకులు మాట్లాడే నాయకుల మాటలు లేదా ఇంకొక రెచ్చగొట్టి మాటలు మాట్లాడి ఈ మాటలన్నిటినీ మీరు పసిగట్టకుండా ఏ మల్లన్న మంచిగా చేస్తున్నాడు, మల్లన్నే బీసీ వాదాన్ని మోస్తున్నాడు, లేకపోతే ఇంకొకరు బీసీ వాదాన్ని మోస్తున్నాడు, లేకపోతే ఇంకొకరు చేస్తున్నారు అని చెప్పి మీరు ఎలాంటి ఆలోచించకుండా రెచ్చిపోయి మీరు ఈ నాయకులు ఇప్పుడు నేను చెప్పినటువంటి పేరున్న నాయకులు రేపు యుద్ధాన్ని ప్రకటించి రోడ్ల మీద బైఠాయించాలి, రండి బీసీలారని పిలుపునిస్తే మాత్రం ఎవరు కదిలి వెళ్ళడానికి వీల్లేదు. ఎందుకు అంటే ఈ ఓట్లు అన్ని ఈ జనాభా అంతా మీరు చేస్తున్నది బీసీల కోసం కాదు, అది అగ్రకుల రాజకీయ నాయకుల పార్టీల కోసం. అది గుర్తుపెట్టుకోవాలి బీసీలారా మీరందరూ. కాబట్టి బీసీలారా, బీసీల నుండి మీరు అవసరమైతే విద్యావంతులు అయినటువంటి అందరూ కలిసి ఒక నిజాయితీగా బీసీ వాదాన్ని మోయండి తెలంగాణ రాష్ట్రంలో. అలా మోసినంత కాలం బీసీ వాదాన్ని ఎవరైతే నిజాయితీగా మోస్తారో వాళ్ళతోనే బీసీ రాజ్యం ఏర్పడుతుంది తప్ప ఇలాంటి జిత్తుల మారినాక ఏ వానక గొడుగు పట్టేటువంటి మల్లన్న పటేల్ తీన్మార్ మల్లన్న తోటి బీసీ వాదం ముందుకు సాగదు. ఒకప్పుడు ఆయన చెప్పిండు ఏంది అంటే, నా చుట్టుపక్కల ఒక సభలో తనే చెప్పిండు, నా చుట్టుపక్కల నా మున్నూరు కాపు నాయకులు తప్ప ఏ బీసీ కులమోళ్ళు ఉండాల్సిన అవసరం లేదు, అసలు ఉండరు కూడా అని చెప్పి తనే ప్రకటించిన. అంటే ఇది 100% 2028లో తను చెప్తున్నటువంటి బీసీ ముఖ్యమంత్రి బీసీ ముఖ్యమంత్రి అని చెప్తున్నటువంటి తను మేబీ 2028లో వచ్చే బీసీ రాజ్యంలో తనే ముఖ్యమంత్రిగా కూర్చోడానికి ప్రణాళికలు వేస్తున్నాడేమో. ఇది బీసీలో ఉన్నటువంటి అత్యధిక యాదవులు గాని, గౌడన్నలు గాని, సాకలి గాని, కమ్మరి గాని, కుమ్మరి గాని, ఇట్లా సబ్బండ కులాలు ఆలోచించాల్సిన అవసరం ఉంది. ముదిరాజులు అత్యధికంగా తెలంగాణ రాష్ట్రంలో ముదిరాజులు, యాదవులు, గౌడన్నలు వీళ్ళు అత్యధిక మెజార్టీ తెలంగాణ రాష్ట్రంలో ఉంటారు. కాబట్టి అతి తక్కువ అందరికంటే ఓ 10, 15, 20 లక్షలు జనాభా ఉన్నటువంటి ఈ మున్నూరు కాపు పటేలు తీన్మార్ మల్లన్న ముఖ్యమంత్రి పీఠం మీద కూర్చోడానికి ప్రయత్నాలు చేస్తున్నట్టు అనిపిస్తుంది. కాబట్టి తిన వెంట ఎవ్వరు నడవడానికి వీలేదు. ఎస్, 100% నడవాలి. ఎక్కడి దాకా అంటే బీసీ వాదాన్ని తీసుకుపోయేంత వరకు నడవండి. కానీ ఏ రోజైతే ఈయన అగ్రకుల రాజకీయ పార్టీలో ఓట్లు వేయడానికి ప్రణాళిక రూపొందించడం మనకు అర్థమవుతుందో ఆ రోజు మీరు తీన్మార్ మల్లన్న వీడవాల్సిందే, విడిచి తీరాల్సిందే. ఒకవేళ మొత్తానికి తీన్మార్ మల్లన్న వెంట నడవకుండా మీరు స్వతంత్రంగా బీసీ సంఘాన్ని పెట్టి బీసీ యుద్ధాన్ని, బీసీ వాదాన్ని జనాల్లోకి ప్రతిరోజు ప్రతి క్షణం జనాల్లోకి తీసుకపోతే బీసీ రాజ్యం 2028లో 100% ఖచ్చితంగా 2028లో రాజ్య సింహాసనం అంటే అధికార ముఖ్యమంత్రి పీఠాన్ని అధిరోహించడం పెద్ద లక్ష్యమే కాదు బీసీలకు. ఎందుకు అంటే బీసీ తెలంగాణ రాష్ట్రంలో బీసీల ఓట్లు కోటి పైగా ఉంటాయి. అంటే 56% ఉన్నటువంటి బీసీలు అంటే మన కులంలో అధికార పార్టీ వాళ్ళ రాజకీయ స్వార్థం కోసం తన కులాన్ని ఎక్కువ చూపించుకోవడం కోసం లేదా తన కుల పరువు పోతుందని ఆలోచించుకొని ఒక 15 ఒక తను వాళ్ళ కులం ఉండాల్సిన దానికంటే ఒక 5-6% ఎక్కువ చూపించుకోవడం జరిగింది. ఆ బీసీని తగ్గించి, ఎస్సీని తగ్గించి, ఎస్టీని తగ్గించి, వీళ్ళ ముగ్గురిని తగ్గించి ఆ శాతాన్ని మొత్తం ఈ అగ్ర కులానికి చేయించుకోవడం జరిగింది. కాబట్టి సో అసలైన కులగణన మళ్ళీ జరగాల్సిందే, అందులో ఎలాంటి డౌట్ లేదు. అది బీసీల సంఘాలు మళ్ళీ డిమాండ్ చేయాల్సిందే, బీసీ సంఘాలు అన్ని మళ్ళీ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి డిమాండ్ చేయాల్సిందే, అందులో రాజీ పడ్డానికి వీల్లేదు. కాబట్టి నేను చెప్పేది ఏంటంటే ఇప్పటికైనా బీసీ నాయకులారా, బీసీ సంఘ నాయకులారా, బీసీ ప్రజలారా, మీరు బీసీ ప్రజలారా రాజకీయం చేయాల్సిందే. బీసీలు ప్రతి ఒక్కరు ప్రతి కులం నుండి రాజకీయం చేయాల్సింది, అందులో ఎలాంటి డౌటే లేదు. రాజకీయం చేస్తే రాజ్య సింహాసనం మీద కూర్చోడానికి మనకు అవకాశం ఉంటది. ఒకవేళ మనం రాజకీయం చేయకుండా, మనకు రాజకీయాలు తెలవకుండా ఇన్నాళ్ళు ఈ అగ్రకుల రాజకీయ పార్టీలు బీసీని, ఎస్సీని, ఎస్టీని రాజకీయం చేయకుండా ఓటర్ల లాగానే మాత్రం చూడడం జరిగింది. కానీ అసలు బీసీలో రాజకీయం చేస్తే ఎలా ఉంటుందో ఇప్పుడు ముందు ముందు బీసీలు చూపించాల్సిన అవసరం ఉందని మీ అందరికీ తెలియజేస్తున్నాను. కాబట్టి బీసీ నాయకులు ఇప్పటికైనా నిజాయితీగా, నిబంధనగా మీరు పెట్టుకున్నటువంటి బీసీ సమాజం, తెలంగాణలో బీసీ ప్రజలు ఎదురు చూస్తున్నటువంటి బీసీ రాజ్య సింహాసనం, అధికార సింహాసనం, ముఖ్యమంత్రి పీఠాన్ని అధిరోహించే దిశగా మీరు పనులు చేయాలని, ప్రణాళికలు సిద్ధం చేసుకోవాలని మీ అందరికీ మనవి చేస్తున్నాను. 2028లో బీసీ రాజ్యాన్ని చూడడమే లక్ష్యంగా పెట్టుకొని, అంతిమ లక్ష్యంగా పెట్టుకొని ఒక యుద్ధాన్ని ప్రాతిపదికన చేయాల్సిన అవసరం చాలా అవసరం ఉంది తెలంగాణ రాష్ట్రంలో. ఎందుకంటే తెలంగాణ ఏర్పడిన తర్వాత అగ్రవర్ణాలే, మరి ఆంధ్రప్రదేశ్ లో అగ్రవర్ణాలే, భారతదేశానికి స్వతంత్రం వచ్చి 75 ఏళ్ళు దాటినా కూడా మళ్ళా అగ్రవర్ణాలే పాలించారు ఇప్పటిదాకా. కానీ బీసీలకు రావాల్సిన రాజ్యాంగ హక్కులు మాత్రం ఏ అధికార, ఏ అగ్రకుల రాజకీయ ప్రభుత్వాలు కల్పించిన దాఖలాలు లేవు ఇప్పటిదాకా. కాబట్టి మనకు ఆ రాజ్యాంగ హక్కులు రావాలన్నా, మనకి రిజర్వేషన్లు రావాలన్నా, మన బీసీ ఎస్సీ ప్రజలు ఉద్యోగాలు రావాలన్నా, సీట్లు రావాలన్నా బీసీ రాజ్యం రావాల్సిందే. బీసీలకి తమిళనాడులో ఉన్నటువంటి 70% రిజర్వేషన్లు తెలంగాణలో కూడా అమలు చేయాల్సిందే 100%. అది చెయ్యకపోతే, అది 70% రిజర్వేషన్లు చేసి పార్లమెంట్ లో ఈ 900 పెట్టకపోతే, ఇది బీసీలకి రిజర్వేషన్ రాకపోతే ఈడబ్ల్యూఎస్ వచ్చి ఎట్లయితే జాబులు కొట్టుకోపోతున్నా ఇంకొకటి వాళ్ళ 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 అధికారమే కాబట్టి ఇంకా ఏదైనా పెట్టుకోవచ్చు, ఇంకో ఏఎస్ పెట్టుకోవచ్చు, మళ్ళీ జాబులు తీసుకోబోయే ప్రణాళిక వాళ్ళ దగ్గర 100% ఉంటాయి. కాబట్టి మన జాబులు మన పిల్లలకి, మన నిరుద్యోగులకు, మన బీసీ నిరుద్యోగులకు రావాలి అంటే 100% బీసీలకి రిజర్వేషన్ రాజ్యాంగ హక్కులు కల్పించాలంటే, రాజ్యాంగ హక్కులు నెరవేర్చుకోవాలి అంటే ఇప్పుడు బీసీల హక్కులు ఏవైతే ఉన్నాయో అవన్నీ నెరవేర్చుకోవాలంటే 100% తెలంగాణ రాష్ట్రంలో బీసీల రాజ్యం, బీసీల ముఖ్యమంత్రి అవ్వాల్సిందే. అది 2020 దిశగా పనిచేయాలని బీసీ నాయక సంఘాలని, బీసీ ప్రజల ఓటర్లను కూడా నేను కోరుతున్నాను. మీ ఓటు మీరు ఎవరికి వేస్తున్నారని ఆలోచించకుండా మీరు వేస్తే ఒక 3 సెకండ్లు బ్యాలెట్ బాక్స్ లోకి దగ్గర పోయి పరద సాటున మీ ఓటు ఎవరికి వేస్తున్నారో మీరు ఒక్క సెకండ్ ఆలోచించి, ఇప్పటి వరకు ఉన్న నాయకుడు ఈ నియోజకవర్గానికి ఏం చేశాడు, ఈ మండలానికి ఏం చేశాడు, ఈ ఊరికి ఏం చేశాడు, నా ఇంటికి ఏం చేశాడు, అసలు నాకేమి ఇస్తున్నాడు, రేపు భవిష్యత్తు నా పిల్లకి ఏమి ఇస్తాడు అని ఆలోచించి ఒక్క ఓటు మీరు వేస్తే, ఎవరికి వేయాలని మీరు నిర్ణయించుకుని ఓటు వేస్తే మీరు ఎన్నుకున్న రాజకీయ నాయకుడే మీకు దేవుడితో సమానం. కాబట్టి రాబోయే రోజుల్లో 2028 అసెంబ్లీ స్థానికులలో బీసీల రాజ్యాన్ని నిర్మించాలని కోరుకుంటున్నాను. అందరికీ బీసీ నాయకుల నిబద్ధతతో నిజాయితీగా యుద్ధం చేయండి తప్ప ఈ బీసీలను రెచ్చగొట్టి మాట్లాడి మళ్ళీ ఈ బీసీ కోటి పైగా ఉన్న బీసీల ఓట్లను తీసుకుపోయి మళ్ళీ బీఆర్ఎస్ కు 50 లక్షలు, బీజేపీకి 50 లక్షలు, మళ్ళీ ఈ అగ్రకుల అధికార పార్టీ కాంగ్రెస్ కు 50 లక్షలు వేస్తే ఈ బీసీల రాజ్యాధికార సింహాసనం కలగా మిగిలిపోతుంది తప్ప, రోజు కళ్ళగా ఉండడం తప్ప నెరవేరేది మాత్రం ఈ తెలంగాణ రాష్ట్రంలో జరగదు, జరగబోదు కూడా. కాబట్టి మీరందరూ నిజాయితీగా నిబద్ధతగా యుద్ధం చేయాల్సిందే. దానికి మీడియా సపోర్ట్ కూడా ఉంటుందని మీ అందరికీ బీసీ నాయకులు బీసీ ప్రజలకు తెలియజేస్తున్నాను. దయచేసి పొద్దుకులు బీసీ వాదం మోసి బీసీ ప్రజలారా, బీసీ ప్రజలారా మీకే చెప్తున్నాను ఇదంతా. పొద్దుకులు బీసీ వాదం మోసి అంటే పగటి పూట మొత్తం బీసీ వాదం మోసి రాత్రి పూట పోయి అగ్రకుల పార్టీలో పదవులు పొందుతూ లేదా తన వాళ్ళ స్వార్థం కోసం బీసీ వాదాన్ని మోసే వాళ్ళకి మీకు ఐడియా వచ్చే ఉండొచ్చు, వాటికి ఎవరి గురించి చెప్తున్నాను, వాళ్ళతో మాత్రం బీసీలు నడవడానికి వీలు లేదు 100%. దయచేసి గమనించగలరు, ఎవరు ఈ తెలంగాణ రాష్ట్రంలో బీసీల వాదాన్ని మోస్తున్నారు, ఎవరితో నడిస్తే బీసీల రాజ్యం వస్తుంది అనేది మీరు అందరూ గమనించాల్సిన అవసరం ఉంది. అసలు ఈ బీసీల వాటా ఎంత అనేది కూడా ఎన్నిలో అసలు ఏంటి అసలు అనేది కూడా తెలియాల్సిన అవసరం ఉంది. అంటే ప్రతి కులానికి ఇప్పుడు చూసుకుంటే తెలంగాణ రాష్ట్ర అసెంబ్లీలో ఒక 4 నుంచి 5 ఉండాల్సిన కొంతమంది ఎమ్మెల్యే సీట్లు 60-70 మంది ఉన్నారు అన్ని పార్టీలు కలిపి. మరి మిగతా బీసీ కులాలు ఉన్నటువంటి ఇప్పుడు విశ్వకర్మ ఉంది, అందులో ఒక్కరు కూడా ఏ ఒక పార్టీలో ఒక అతను ఉన్నాడేమో, మేబీ ఒకరిద్దరు ఉండొచ్చు. మరి మిగతా పార్టీల విషయం ఏంటి ఇక్కడ అంటే అట్లా యాదవుల సంగతి ఏంది, కుమ్మరి సంగతి ఏంది, కమ్మరి సంగతి ఏంది, రజక సంగతి ఏంది, ముదిరాజులు అసలు ఎక్కడ అంటే బీసీ సంఘాలు ఇవన్నీ అడగాల్సిన అవసరం చాలా ఉంది తెలంగాణ రాష్ట్రంలో. కాబట్టి ఇవన్నీ దక్కాలి అంటే అవసరమైతే బీసీల పార్టీ అయినా పెట్టాల్సిన అవసరం తెలంగాణ రాష్ట్రంలో ఉంది. కాబట్టి ఆ దిశగా ఏమన్నా ప్రణాళికలు చేస్తే చేయొచ్చు, చేయాలి కూడా బీసీ నాయకులు. లేకపోతే ఈ బీసీ వాదం ముసుగులు ఈ ఓట్లన్నీ అగ్రకుల పార్టీలకు వేసి మళ్ళీ అగ్రకుల రాజ్యం వచ్చింది, అగ్రకులం వచ్చిందని మళ్ళీ మాట్లాడుకోవడం తప్పితే పెద్దగా ఉపయోగం ఏముండదు. కాబట్టి మీ అందరికీ తెలియజేసేది ఏంటి అంటే నేను బీసీలు, బీసీ వాదం మోసే నాయకులు అది ఎవరైనా కావచ్చు. కాబట్టి బీసీ వాదం మోసే ప్రతి నాయకుడు, ప్రతి కార్యకర్త ప్రతి గ్రామంలో ప్రతిరోజు ప్రతి బీసీ బిడ్డ దగ్గరికి వెళ్ళి మన ఓటు ఇది, మన ఓటు అనేది గంటగొట్టె లాంటిది, కాబట్టి మన ఓటు మనమే వేసుకోవాలని ఒక సమావేశాలు, మీటింగులు ఇవన్నీ పెడుతూ ఓటు మీద ఒక అవగాహన సమావేశం పెట్టాల్సిన అవసరం చాలా ఉంది. అసలు బీసీ వాదం ఎందుకు మోయాల్సి వస్తుంది అనేది కూడా ఇవన్నీ సమావేశాల్లో చెప్పాల్సిన అవసరం ఉంది. కాబట్టి బీసీ నాయకులు ఈ ప్రణాళికలో చేయాల్సిన అవసరం ఉంది. రాబోయే రోజులు అతి తొందరలోనే ఈ అగ్రకుల రాజకీయ పార్టీలకి, అగ్రకుల రాజకీయ నాయకులకు అసలు బీసీ వాదం తెలంగాణ రాష్ట్రంలో ఇంత బహిరంగంగా ఇన్ని మీటింగ్లు పెట్టినా, ఇన్ని మేధస్ సదస్సులు పెట్టినా, ఇన్ని ఇంటలెక్చువల్ సదస్సులు పెట్టినా కూడా ఎందుకు వాళ్ళలో వణుకు రావడం లేదు అంటే ఇలాంటి వాళ్ళ వల్ల.
వీళ్ళు ఎప్పుడు బీసీవాదం మోస్తూనే ఉంటారు, మళ్ళీ ఎలక్షన్ అప్పుడు వచ్చి మన కాళ్ళ దగ్గర మోకరిల్లాల్సిందే. కాబట్టి వీళ్ళు పెద్ద భయపడాల్సిన అవసరం అని చెప్పి వాళ్ళకు కూడా అర్థమైంది ఆల్రెడీ. కాబట్టి అలాంటి భయాన్ని పుట్టియాలంటే బీసీలందరూ ఏకమై తెలంగాణ రాష్ట్రంలో ఎట్లయితే తెలంగాణ రాష్ట్రం రోడ్డు మీద వంటలు చేసి, వార్పులు చేసి, బతుకమ్మలు, కోలాటాలు ఎట్లయితే చేశారో మళ్ళీ అదే విధంగా తెలంగాణ రాష్ట్రంలో నడి రోడ్డు మీద బైఠాయించాల్సిందే, అసెంబ్లీని ముట్టడించాల్సిందే, సెక్రటేరియట్ ముట్టడించాల్సిందే బీసీలందరూ కలిసి. కాబట్టి ఈ బీసీ నాయకులందరూ ఈ దిశగా ప్రణాళికలు పెట్టుకోవాల్సిందిగా మీ అందరికీ తెలియజేస్తున్నాను.